ఈరోజు మనము వాస్తుశాస్త్రంలోని కొన్ని అంశాలను, ప్రజల నుండి వచ్చేటటువంటి కొన్ని ప్రశ్నలకు సమాధానం తెలుసుకుందాం. మొదటిగా మనము ప్రజల నుండి వచ్చే ఒక చిన్న ప్రశ్న గురించి తెలుసుకుందాం. ఒక గృహస్థుడు గృహాన్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు ఈశాన్యం గది చిన్నగా ఉండాలని, నైరుతి గది పెద్దగా ఉండాలని చెప్తూ వాస్తు పండితులను ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అంటే కొన్ని గ్రంథాల యందు ఈ విధంగా చెప్పడం వాస్తవమే, కానీ ఏ ఉద్దేశంతో పండితులు చెప్పినారో కొంతమందికి అవగాహన లేదు. ఎందుకు నైరుతి గది పెద్దగా ఉంచాలని చెప్తున్నారంటే, ధనధాన్యాలు వచ్చినప్పుడు, అంటే మనకు ధాన్యం పండినప్పుడు కానీ కొన్ని వస్తువులు ఉన్నప్పుడు నైరుతి గదిలో వేసుకోవడం శ్రేష్టమని కాబట్టి ఆ గది పెద్దగా ఉండాలనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. ఈశాన్యములో పెద్ద గది ఏర్పాటు చేస్తే ఈ గదిలోకే అన్ని వస్తువులు వస్తాయి కాబట్టి ఇక్కడ ఉండకూడదనే ఉద్దేశంతో, ఈశాన్యంలో బరువు ఉండకూడదనే ఉద్దేశంతో నైరుతి గదిని పెద్ద గది ఏర్పాటు చేసుకోవడం వల్ల ఆ గదిలోకి అన్నీ చేరుతాయి కాబట్టి అక్కడ నైరుతి భాగము బరువుగా ఉంటుందనే ఉద్దేశంతో పండితులు ఈ విధంగా చెప్పడం జరిగింది. కాకపోతే ఇది కరెక్ట్ కాదేమనిపిస్తుంది. ఎందుకంటే మనము నైరుతిలో చిన్న గది ఏర్పాటు చేసుకున్న ఆ గదిలో అన్ని వస్తువులు వేసుకోవడం శ్రేష్టం. కొంతమంది ఇంకా ఇంకొక డౌట్ తెచ్చిపెడుతున్నారు. ఏదంటే నైరుతి గది ఒక భాగం పొడవు, ఒక భాగం వెడల్పు ఉంటుందనుకో, పొడవు అది తగ్గినప్పుడు ఈశాన్యం గది పొడవు ఎక్కువ ఉండి అది స్క్వేర్ ఫీట్లో తీసుకున్నప్పుడు ఈశాన్యం గది చిన్నగా ఉంటూ నైరుతి గది పెద్దగానే స్క్వేర్ ఫీట్లలో కనిపిస్తుంది. కానీ ఇది కూడా తప్పుని వాదిస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. చాలామంది ఈ విషయంలో అవగాహన లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకవేళ ఈశాన్యంలో చిన్న గది కావాలనుకుంటే స్క్వేర్ ఫీట్స్తో లెక్కగట్టుకొని నైరుతి గదికి ఈశాన్యం గదికి బేరీజు వేసుకొని ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. లేని పక్షంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అంతేకాకుండా ఇంకా ఉచ్చ స్థానంలోనే, అంటే కుబేర స్థానంలోనే బాత్రూమ్లు ఏర్పాటు చేసుకోవడం, లెట్రిన్లు ఏర్పాటు చేసుకోవడం, ఈశాన్య భాగములందు కూడా బాత్రూమ్ లెట్రిన్లు ఏర్పాటు చేసుకోవడం, ఇవి అక్కడక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఏర్పాటు చేసుకున్న వ్యక్తులకు మనం ఏదైనా సరైనగా సరిగా చెప్ చెప్పినప్పుడు వారికి బాధ కలుగుతుంది. వారు మనల్ని విమర్శించడం జరుగుతుంది. అందుకోసమే ఎవరైనా కానీ వాస్తు విషయాలు తెలిసింటే అతను అడిగితేనే సమాధానం చెప్పవాలి. లేదంటే అతడు మనమును తక్కువ అంచనా వేసుకోవడం కానీ మనమును తక్కువ చూడడం జరుగుతుంది. అతనికి తెలుసు అన్నప్పుడు మనం చెప్పాల్సిన పని లేదు. దాని యొక్క ఫలితం అతడు అనుభవించిన తర్వాతనే మన దగ్గరికి వస్తాడు. ఎవరైనా మనం అనవసరంగా ఒక గృహానికి పోయినప్పుడు అది బాగలేదు, ఇది బాగలేదు అని చెప్పడం మంచి పద్ధతి కాదు. నీకు తెలిసింటే నీలోనే ఉంచుకో. అతడు అడిగినప్పుడు మాత్రమే సమాధానం ఇవ్వాలి. లేదంటే విలువలు కోల్పోవడం జరుగుతుంది. ఇకపోతే ఒక మంచి గృహాన్ని ఒక వాస్తు పండితుడు వేసిన తర్వాత పిశాచ భాగాలు వదిలి గృహ నిర్మాణం చేపట్టినటువంటి గృహాలు యోగించబడి ఉంటాయి. అలాంటి గృహాలు ఎందుకు కూడా వాస్తు తక్కువ పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తులు వెళ్ళి పిశాచ భాగం అనే మాట తెలియకుండా నైరుతి ఖాళీ ఉంది, అక్కడ ఒక నిర్మాణం చేయమని సలహా ఇవ్వడం ఇలా జరుగుతుంది. ఇది సరైన పద్ధతి కాదు. నైరుతి ఎందుకు ఖాళీ ఉందో అతనికి తెలిసిందని, ఆ ఇంటి యొక్క గర్భం ఏ విధంగా ఉంది, పిశాచ భాగాలు ఏ విధంగా విభజించి గృహ నిర్మాణాన్ని ఏర్పాటు చేస్తున్నారు అనే విషయాన్ని తెలుసుకున్నప్పుడు మాత్రమే రెండో గృహం ఏర్పాటు చేసుకోవాలా అని చెప్పడం అనేది ఉత్తమమైన పద్ధతి. అనవసరంగా ఆ గృహ గృహాన్ని గృహస్థుని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. యోగదాయకమైన గృహాన్ని దాని ఎలాంటి మార్పులు చేర్పులు చేయకుండా ఏ ఏ విధంగా వాస్తు పండితుడు ఇచ్చింటాడో అదేవిధంగా కొంతకాలం జీ జీవింపగలిగితే ఆ గృహస్థునికి మంచి ఫలితాలు ఉంటాయి. గృహస్థునికి మంచి ఫలితాలు ఉన్నప్పుడు ఆ గృహాన్ని మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కొంతమంది అడిగేది ఏమంటే, మాకు అవసరాలు ఉన్నాయి, జనాభా ఎక్కువ ఉన్నారు, వాటికి అవసరాలు సరిపడలేదు అని వాస్తు పండితుల చేత తిరిగి ఆ గృహాన్ని మార్పులు చేర్పులు చేస్తూ ఉంటారు. ఇక్కడ పొరపాట్లు జరుగుతాయి. పిశాచ భాగం చెదిరిపోయి సమస్యలు ఉత్పన్నమవుతాయి. ఒక పండితుడు పర్ఫెక్ట్గా ఇచ్చినప్పుడు ఆ గృహాన్ని మార్చుకోకుండా పోవడమే మంచి పద్ధతి.